తెలంగాణలో ఎమ్మెల్యే కోటా MLC ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. 5 MLC స్థానాలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. దీంతో గులాబీ లీడర్లు గంపెడాసలు పెట్టుకున్నారు. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ అధినేత kcr కు రిక్వెస్ట్లు పెట్టుకుంటున్నారు. ఫిబ్రవరి 20న ఎమ్మెల్యే కోటా MLC ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇప్పటికే ఒక సీట్ను మహిళకిచ్చేందుకు kcr మొగ్గు చూపుతున్నట్టు సమాచారం. మరొక సీట్ను ఎవరికి ఇస్తారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. 2 రోజుల్లో అభ్యర్థిని ప్రకటించనున్నారు గులాబీ బాస్. దీంతో తెలంగాణ భవన్లో ఆశావహుల సంఖ్య పెరిగిపోతోంది. బీసీ సామాజిక వర్గం నుంచి జోగు రామన్న, బూడిద భిక్షమయ్య గౌడ్, దాసోజు శ్రవణ్ నిరీక్షిస్తున్నారు. ఇక ఎస్టీ సామాజిక వర్గం నుంచి సత్యవతి రాథోడ్కు దాదాపు లైన్ క్లియర్ అయినట్టేనని గులాబీ లీడర్లు చర్చించుకుంటున్నారు. అలాగే పార్టీ మారిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఓట్లు ఇక్కడ కీలకం కానున్నాయి. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి సైదులు అడుగుదాం. సైదులు, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీపై kcr ఇప్పటికే ఫోకస్ చేశారు. ఒక సీటును ఖచ్చితంగా ఈసారి మహిళకు కేటాయించాలని డిసైడ్ అయ్యారు. అలాగే ఇంకొక సీట్ను ఎవరికి ఇస్తారు అనేటువంటిది చాలా ఉత్కంఠగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో ఆశావాహులందరూ కూడా తెలంగాణ భవన్కు క్యూ కట్టారు. ఒక ఛాన్స్ మాకు ఇవ్వండి, ఈసారి ప్రూవ్ చేసుకుంటాము అనేటువంటి రిక్వెస్ట్లు ఎక్కువ అవుతున్నాయి తెలంగాణ భవన్కు. ఈ నేపథ్యంలో 2 రోజుల్లోనే అభ్యర్థుల ప్రకటన ఉన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి టెన్షన్ ఉంది, ఎవరికి దక్కుతాయనేటువంటి ఆశలు ఎవరిలో ఉన్నాయి?
ఎస్ రోజా, చూడాలి మరి ఎవరికి ఆశలు దక్కుతాయనేది మనకి 2 రోజుల్లోనే కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎమ్మెల్యే కోట MLC ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి ఒకే ఒక స్థానం దక్కే అవకాశం ఉంది. ఆ స్థానం ఈసారి మహిళలకు కేటాయించాలని చెప్పేసి దానిలో భాగంగా సత్యవతి రాథోడ్కి ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే kcr మొగ్గు చూపుతున్నట్టుగా కూడా మనకి విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే ఆమెకి గతంలోనే మొన్న ఆమెకి ఇప్పుగా కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇప్పుగా ఇచ్చిన తర్వాత అది 3 నాళ్ళ ముచ్చటగానే మిగిలిపోకుండా ఆ విమర్శ బీఆర్ఎస్ పైన kcr పైన ఉండకుండా ఉండాలంటే తిరిగి మళ్ళీ ఆమెకి రెన్యువల్ రూపంలో మరొకసారి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఆమెకి అవకాశం ఇచ్చేందుకు kcr మొగ్గు చూపుతున్నట్టుగా కూడా మనకైతే సమాచారం. మరి చూడాలి, మరి ఇక 2 రోజుల్లోనే kcr కూడా ఈ ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. అయితే ప్రకటన చేసిన తర్వాత 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సంతకం చేసిన తర్వాత ఆమెను నామినేట్ చేస్తారు. కాబట్టి ఇక బీసీ సామాజిక వర్గం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఆశావాహుల సంఖ్య కూడా బాగా ఎక్కువైపోయింది. ఎందుకంటే బీసీ సామాజిక వర్గం ఈ మధ్య చూసాం మనం, కులగణన సర్వే ద్వారాగా బీసీలకు సంబంధించి అంశం ఎక్కువ తెరపైకి వస్తుంది. చర్చ కూడా జోరుగా జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. ఇటు అన్ని పార్టీలు కూడా మేము బీసీలకు సముచిత స్థానం కల్పిస్తామని ప్రకటనలు చేస్తున్నారు. దానిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలకి సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి చెప్పడంతో బీసీ నుంచి కూడా ఆశావాహుల సంఖ్య ఎక్కువ అయింది. దానిలో భాగంగా ఇటు తెలంగాణ భవన్కి చాలామంది రెగ్యులర్గా వచ్చి కేటీఆర్ని కలిసే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఇక kcr ప్రస్తుతం ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఉంటున్నారు కాబట్టి ఆయన చుట్టూ కూడా తిరుగుతున్నారు. కాకపోతే బీసీ సామాజిక వర్గం నుంచి ఇటు మాజీ మంత్రిగా ఉన్నటువంటి జోగు రామన్న కూడా ఈసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. దానిలో భాగంగా ఇటు ఆలేరు నుంచి మాజీ ఎమ్మెల్యే, ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్, ఆయన కూడా సీనియర్ నాయకుడు. సో ఆయన కూడా నేను గతంలో నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి కూడా ఆయన కూడా కొంత డిమాండ్ చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం. దానిలో భాగంగా ఇక దాసోజు శ్రావణ్కి వాస్తవంగా అప్పుడు గవర్నర్ కోటాలో దాసోజు శ్రావణ్కి ఆ రోజు గవర్నర్ కోటాలో భాగంగా ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తామన్నారు. కాకపోతే అప్పుడు ఉన్నటువంటి తమిళిసై సౌందరరాజన్ రిజెక్ట్ చేసిన నేపథ్యంలో తిరిగి మళ్ళీ నాకు ఎమ్మెల్యే కోటాలో అవకాశం ఇవ్వండి అని చెప్పేసి కూడా ఆయన kcr దగ్గర మొరపెట్టుకున్నట్టు సమాచారం. దానిలో భాగంగా నేను బీసీని కాబట్టి, స్పోక్స్ పర్సన్ కాబట్టి ఖచ్చితంగా ఇటు బీసీకి సంబంధించిన అంశాలు కానీ లేకపోతే పార్టీకి సంబంధించిన అంశాలు కానీ మండలిలో వినిపించేందుకు నా వాయిస్ ఉండాలంటే ఖచ్చితంగా అవకాశం ఈసారి ఇవ్వండి అని చెప్పేసి కూడా ఇటు దాసోజు శ్రావణ్ కూడా అడుగుతున్నట్టుగా కూడా సమాచారం. కాకపోతే kcr మాత్రం ఖచ్చితంగా మహిళకి ఇవ్వాలని చెప్పేసి కూడా భావించినట్టు తెలుస్తుంది. దానిలో భాగంగా ఈ మధ్యకాలంలో సత్యవతి రాథోడ్కి కూడా ఇప్పు ఇచ్చారు, మండలి ఇప్పుగా ఆమెను ప్రకటన చేశారు. ప్రకటన చేసిన తర్వాత అది 3 నాళ్ళ ముచ్చటకే కానీ మిగిలిపోకుండా ఉండాలంటే తిరిగి మళ్ళీ రెన్యువల్ చేసి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఆమెకు అవకాశం ఇచ్చేందుకు కూడా కొంత మొగ్గు చూపుతున్నట్టుగా కూడా మనకైతే సమాచారం రోజా. కాకపోతే 2 రోజుల్లోనే, రేపు లేదా ఎల్లుండి 2 రోజుల్లోనే ఇటు అభ్యర్థి ప్రకటన కూడా ఉంటుంది. ప్రకటన అయిపోయిన తర్వాత 10 మంది ఎమ్మెల్యేలు సంతకాలు చేస్తారు. సంతకాలు చేసిన తర్వాత ఆమె కూడా ఆ నామినేషన్ కూడా వేసే అవకాశం అయితే అసెంబ్లీలో ఉన్నది. సో ఏదేమైనా సరే కొంత ఆశావహుల సంఖ్య మాత్రం ఎక్కువైపోయింది. కాకపోతే ఎవరికి అంటే బీసీలకు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కాక ఈసారి అవకాశం ఇవ్వకపోతే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా రానున్న రోజులలో ఇప్పటికే kcr చెప్తూ వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర వ్యతిరేకత స్టార్ట్ అయింది కాబట్టి రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ సముచిత స్థానం ఉంటుందని చెప్పేసి kcr పదే పదే చెప్తున్నారు. కాబట్టి వారిని మాత్రం బుజ్జగించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా సరే ఖచ్చితంగా పదవి కోసం ఎప్పుడైనా ఆసక్తి చూపుతారు కాబట్టి చాలామంది ఆశావులు బీసీ సామాజిక వర్గం నుంచి కూడా ఆసక్తి చూపుతున్నారు కాబట్టి వాళ్ళకు ఒకవేళ ఈసారి దక్కకపోతే మాత్రం ఖచ్చితంగా రానున్న రోజులలో వారందరికీ కూడా సముచిత స్థానం కల్పించేందుకు బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అవసరమైతే వారితో ఇటు కేటీఆర్ కానీ లేకపోతే సీనియర్ నేతలు ఎవరో ఒకరు కూర్చొని మాట్లాడి బుజ్జగించే ప్రయత్నం అయితే చేస్తారు. సో ఏదేమైనా సరే మాత్రం ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఇటు సత్యవతి రాథోడ్కి ఇవ్వడం వల్ల ఇటు మహిళలకు మంచి సముచిత స్థానం బీఆర్ఎస్ పార్టీలో ఉంటుందని చెప్పుకోవచ్చు. దానిలో భాగంగా ఆమెకి ఇవ్వడం వల్ల ఇటు ఎస్టీ సామాజిక వర్గం నుంచి కూడా ఎస్టీ, ఎందుకంటే చాలా రిజర్వ్డ్ స్థానాలు మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రిజర్వ్డ్ స్థానాల్లోనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. అంటే ఎస్సీ ఎస్టీ స్థానాలకు సంబంధించి ఆ రిజర్వ్డ్ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కువగా ఓటమి చెందింది కాబట్టి తిరిగి మళ్ళీ ఒకసారి వాళ్ళకి దగ్గరే ప్రయత్నం ఈ విధంగా కూడా చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దానిలో భాగంగా సత్యవతి రాథోడ్కి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కోట MLC ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది రోజా.
సైదులు, అయితే పార్టీ మారినటువంటి 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లు చాలా కీలకంగా ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఎలాంటి చర్చ జరుగుతోంది పార్టీలో?
ఎస్ రోజా, ఎందుకంటే వాస్తవంగా ఈ 10 మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గుడికి వెళ్ళారు కాబట్టి సో వారందరూ కూడా ఓటింగ్కి దూరంగా ఉంటున్నారని చెప్పేసి మనకి విశ్వసనీయ సమాచారం మాత్రమే ఉంటురా ఉండట్లేదా అనేది మనకి ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మనకి ఇటు పోలింగ్ పూర్తయిన తర్వాత ఎంతమంది అసలు ఎమ్మెల్యేలు ఈ పోలింగ్లో పాల్గొన్నారు ఏంటి అనేది కూడా క్లారిటీ వస్తుంది. కాకపోతే మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మాత్రం మొత్తం మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 39 స్థానాలు గెలిచింది రోజా. 39 స్థానాలు గెలిస్తే కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానం కోల్పోయింది. అక్కడ లాస్య నిందిత రోడ్డు ప్రమాదం అకాల మరణం చెందిన తర్వాత అక్కడ ఉప ఎన్నిక వచ్చింది, అది కోల్పోయింది. ఇక మిగిలిన ఎమ్మెల్యేలందరూ కూడా 10 మంది పోయారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది 28 మంది. కానీ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలు గెలవాలంటే కనీసం 24 మంది కావాలి. కాబట్టి 24 మంది అంటే ప్రస్తుతం అయితే ఒక్క స్థానం మాత్రం గెలిచేందుకు మేము గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్తూ వస్తుంది. కానీ పార్టీ మారిన ఎమ్మెల్యేలు తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కొట్టేస్తారని నమ్మకం మాత్రం బీఆర్ఎస్ పార్టీకి లేదు. మరి వారు కాంగ్రెస్కి వేస్తారా లేదా తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం పార్టీ మారిన ఎమ్మెల్యేలందరూ కూడా ఎటువైపు అంటే ఓటింగ్కి కంప్లీట్గా దూరంగా ఉంటారా లేదంటే కాంగ్రెస్ పార్టీకి వేస్తారా? వేస్తే ఒకవేళ వారి పరిస్థితి ఏంటి అంటే ఒకవేళ వేసారు అనుకో ఖచ్చితంగా ఈ అంశాన్ని కూడా సుప్రీంకోర్టులో లేవనెత్తే అవసరం ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేశారని చెప్పేసి కూడా సుప్రీంకోర్టులో, ఎందుకంటే మార్చి 4వ తారీఖు హియరింగ్ ఉంది కాబట్టి ఒకవేళ వాయిదా పడ్డా కూడా ఇలాంటి అంశాలను కూడా సుప్రీంకోర్టులో ఇటు పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన ఇటువంటి అంశాన్ని కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ తరఫున అడ్వకేటు వాదనలు వినిపించే అవకాశం ఉంది. కాబట్టి చూడాలి మరి ఆ రోజు మనకి మార్చి 20 తారీఖు పోలింగ్ కాబట్టి ఆ రోజు మనకి స్పష్టత అయితే వస్తుంది Roja.
Right, thank you Saidulu.